అసెంబ్లీ స్పెషల్ సెషన్ పెట్టి బీసీల కోసం ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినారో, సపోర్ట్ చేసిన పార్టీలకు అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో బీసీ బిల్లుకు అడ్డుపడకుండా ఆ పార్టీలందరూ కూడా సహకరించాలని చెప్పి మేము మీ ద్వారా వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు చరిత్ర దగ్గ విషయం, చరిత్రలో నిలిచిపోయే దినం ఈరోజు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ రెడ్డి గారు, కేబినెట్ అందరూ కూడా ఎంతో కృషి చేసి ఈరోజు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత కులగణన తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి చేయించి దాన్ని డెడికేటెడ్ కమిషన్ వేసి ఎంపిరికల్ డేటా తీసి ఈరోజు బిల్ అసెంబ్లీలో కూడా పెట్టడం చాలా గొప్ప పరిణామం. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ బిల్లు ప్రకారంగా ప్రభుత్వం వెంటనే జీవో తీసి బీసీలకు రిజర్వేషన్లు పెట్టి అన్ని పార్టీలు కూడా అపోజ్ చేయకుండా బీసీలకు అవకాశం ఇచ్చి రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అవకాశం ఇవ్వాలని చెప్పి మేము వారు కోరుకుంటున్నాం. ఇవాళ అగ్రకులాలు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెట్టినప్పుడు ఏ బీసీ సంఘాలు కానీ, బీసీ నాయకులు కానీ, మిగతా పార్టీలు కూడా ఎప్పుడు వ్యతిరేకించలే. సమాజంలో మేము ఉండాలి, మాలో మాతో పాటు అందరూ ఉండాలనే కాన్సెప్ట్ బీసీలకు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా మేము వ్యతిరేకించలే. కాబట్టి ఈ రోజు ఈ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అందరు సహకరించి చట్టసభలో పాస్ అయినందువల్ల రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి, ఉత్తమ్ రెడ్డి గారికి, కేబినెట్ కొలీగ్స్ అందరికీ, మిగతా పార్టీలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.